నా పేరు పాల్. నిజానికి నా పుట్టుక పేరు పాల్ కాదు. నేను ఒక ముస్లిం దేశంలో పుట్టినవాడిని. కానీ ఇస్లాంను విడిచిపెట్టిన తర్వాత దేవుడు పౌలు వలె నా ప్రజలకు సువార్త చెప్పడానికి పిలిచాడు. అందువల్ల నా పేరును మార్చుకు. బాల్యదశలో నేను ఎప్పుడూ సువార్త వినలేదు, బైబిల్ కూడా చూడలేదు. నేను ముస్లింగానే ఎదిగాను, ముస్లింగానే చనిపోవాలి. ఒక్కోసారి మా మతం గురించి నాన్నను కొన్ని ప్రశ్నలు అడిగేవాడు. అదేమిటంటే, మక్కా వైపు మాత్రమే తిరిగి ప్రార్థన చేస్తే అల్లా ఎందుకు అంగీకరిస్తారని. కానీ ఆయన ఎలాంటి ప్రశ్నలు ఇస్లాం గురించి నన్ను అడక్కు, అది అంతే అని అనేవారు. కొంతకాలం తర్వాత నేను నా భార్య షికాగోకి వెళ్ళడం జరిగింది. రెండు వేల సంవత్సరంలో అక్కడ మొహమ్మద్ గాజోలి అనే ఇస్లాం విడిచిన వ్యక్తిని కలిశాను. అతడు తన సాక్ష్యానికి సంబంధించిన పుస్తకం నాకు ఇచ్చాడు. అది నా జీవితాన్నే మార్చింది. క్రైస్తవులు ముస్లింలుగా మారడం విన్నాను, కానీ ముస్లింలు క్రైస్తవులుగా అయినట్టు ఇప్పుడే కొత్తగా వింటున్నాను. అతడు నాకు అరబిక్ బైబిల్ను అర్థం చేసుకోవడానికి ఒక పుస్తకాన్ని ఇచ్చాడు. అయితే అందులో ఖురాన్ను సంబంధించిన అనేక ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయి. ఇస్లాం గురించి అతడు నాలో అనేక సందేహాలు పుట్టించాడు. ముఖ్యంగా యాభై సంవత్సరాల ముహమ్మద్ ఆరు సంవత్సరాల పిల్లను వివాహం చేసుకున్నాడు అని ఉంది. అది నేను అంగీకరించలేను. అలాంటి వారిని జైల్లో వేస్తారు. ఇంకో ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే, మహమ్మద్ పది మంది స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి అతను ఇస్లాం ఆచరణలు పాటించలేదు. ఇలాంటివెన్నో నేను గ్రహించలేకపోయాను. కానీ గాజోలి చాలా తెలివైనవాడు. అతను ముస్లిం పుస్తకాల నుంచి నాకు చాలా రిఫరెన్సులను చూపించాడు. అది ఎంతో మందికి ఉపయోగపడుతుంది. కానీ గాజోలి చెప్పిన పుస్తకం ఒకటి కూడా నా దగ్గర లేదు, ఎందుకంటే అవి చాలా ఖరీదైనవి. అందువల్ల నేను గూగుల్ని ఉపయోగించేవాడిని. మొట్టమొదటిగా నేను ఇస్లాం గురించిన సందేహాల కోసం అనేక అరబిక్ వెబ్సైట్లను వెతికాను.
కానీ నేను అనుకున్నాను అవి అన్నీ అమెరికా వాళ్ళు ముస్లింలను మార్చడానికి మాత్రమే కావాలని రాశారు. గాజోలి నాకు ఫోన్ చేసి ఇస్లాం గురించి ఏమైనా సందేహాలు ఉంటే చర్చించడానికి రమ్మనేవాడు. కానీ నేను వెళ్ళలేదు, ఎందుకంటే ఇంకా నేను ఏమీ పుస్తకాలు చదవలేదు. బాగా చదివి అతడు చెప్పినవన్నీ అబద్ధాలని నిరూపించాలనుకున్నాను. ఎందుకంటే ఇంటర్నెట్లో ఉన్న దానిని నేను నమ్మలేను. అతడు చెప్పిన రిఫరెన్స్లను గురించి తెలుసుకోవడానికి షికాగోలో ఉన్న ఒక పెద్ద గ్రంథాలయానికి వెళ్ళాను. అక్కడ రెండు బాక్సులలో ఉన్న కొన్ని పుస్తకాలను చూశాను. అవి అరబిక్ భాషలో ముద్రించబడ్డాయి. అమెరికన్ పబ్లిషర్లు ముస్లింలను మార్చడానికి వీటిని కూడా కల్తీ చేశారేమో అని అనుకున్నాను. ఇంటికి తీసుకెళ్లి ప్రతి రిఫరెన్స్లను క్షుణ్ణంగా పరిశీలించాను. ఆశ్చర్యం, అసలు నమ్మలేకపోయాను. ఇస్లాం అంతా అబద్ధాలతో నిండినది. కానీ ఇదంతా నన్ను ఒక ఒత్తిడికి గురి చేసింది. ముస్లింగా ఉన్నప్పుడు బాగానే ఉంది, కానీ ఇప్పుడు దేవుడెందుకు ఈ పరిస్థితిని ఇచ్చాడు అని అనుకున్నాను. ఇక ప్రార్థన చేసి నిజమైన సత్యం ఏదో తెలుసుకోవాలనుకున్నాను. ఒకరోజు అనుకోకుండా మోకరించి, ఆకాశానికి భూమికి సృష్టికర్త, నిజంగా నీవు ఎవరు? నీవు ఉన్నావని నమ్ముచున్నాను, కానీ నిజంగా నీవు ఏ దేవుడవో తెలియదు. దయచేసి నీవు నాకు తెలియచేయని ప్రార్థించాను. ఒకవేళ నీవు అల్లా అయినట్లయితే, ఇస్లాం నిజమైనదైతే, అప్పుడు నా జీవితం అంతా నీకై జీవిస్తాను. అమెరికన్లందరినీ మార్చడానికి ప్రయత్నిస్తాను. ఒకవేళ నీవు క్రైస్తవుల దేవుడు అయితే నా జీవితం అంతా నీకు అర్పిస్తాను అని ప్రార్థించాను. తరువాత నేను బైబిల్ చదవడం ప్రారంభించాను. అందులో మూడు ముఖ్య విషయాలను కనుగొన్నాను. మొదటిది, యేసు శత్రువులను ప్రేమించి వారి కోసం ప్రార్థించమని చెప్పాడు. రెండవది, దేవుడు మంచి చెడ్డ వారిద్దరినీ ప్రేమిస్తున్నాడు. మూడవది, తన ప్రజలు ఆయనను తండ్రిగా ఆరాధించాలని కోరుకుంటున్నాడు. అయితే ఇవన్నీ ఇస్లాంలో లేనే లేవు. అలా ఎప్పుడూ నేను వినలేదు కూడా. కొన్ని నెలలు రెండు మతాల గురించి లోతైన పరిశోధన తర్వాత నేను తెలుసుకున్నాను, ఇస్లాం అనేది కేవలం మొహమ్మదు స్థాపించినది, కానీ క్రైస్తవ్యం దేవుడు స్థాపించినది అని.
నా పాపాలను ఒప్పుకొని క్షమించమని అడిగాను. యేసుక్రీస్తుని నా దేవుడిగా, రక్షకుడిగా విశ్వసించాను. కానీ ఇదంతా నా భార్యకు అసలు ఇష్టం లేదు. కానీ నాలుగు నెలల తర్వాత ఆశ్చర్యంగా ఆమె యేసును అంగీకరించింది. యేసును నమ్మడానికి నేను సహాయం చేసిన మొదటి వ్యక్తి నా భార్య. ఇప్పుడు నేను సత్యాన్ని కనుగొ ఇంటర్నెట్, సోషల్ మీడియా ద్వారా అనేక మంది ముస్లింలను ప్రభు తట్టు తిప్పుతున్నాం. ముస్లిం సోదరులతో నిరంతరం చర్చించడానికి అనేక సమూహాలను మేము కలిగి ఉన్నాం. అపోస్తులుడైన పౌలు రక్షించబడినట్లు నేను ఇస్లాం నుంచి రక్షించబడినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. నా సొంత ప్రజలు సత్యాన్ని తెలుసుకోవడానికి నేను భారాన్ని కలిగి ఉన్నాను. అందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.